ఇంగ్లాండ్తో సిరీస్లో శుభ్‌మ‌న్ గిల్ కెప్టెన్గా కొత్త జర్నీ స్టార్ట్ చేశాడు. తొలి టెస్ట్లో గెలుపు అవకాశాలు వచ్చినా దారుణమైన బౌలింగ్, పేలవ ఫీల్డింగ్ కారణంగా టీమిండియా ఓడింది. అయితే శుభ్‌మ‌న్ గిల్ కెప్టెన్సీ శైలిపైన ట్రోల్స్ వస్తున్నాయి. అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్ తన రెండో అత్యధిక పరుగుల ఛేదన అందుకుని టీమిండియాపై గెలిచింది. తొలి టెస్ట్లో మూడు వందల డెబ్బై ఒకటి పరుగుల టార్గెట్ను చేరుకుంది ఇంగ్లాండ్. దీంతో ఈ మ్యాచ్లో శుభ్‌మ‌న్ గిల్ డిఫెన్సివ్ కెప్టెన్సీపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భారత టెస్ట్ కెప్టెన్గా తన తొలి మ్యాచ్లో గిల్ చాలా డిఫెన్సివ్గా వ్యవహరించారనే ట్రోల్స్ వస్తున్నాయి. ఇంగ్లాండ్తో తొలి టెస్ట్లో భారత్ ఓటమి నేపథ్యంలో శుభ్‌మ‌న్ గిల్ కెప్టెన్సీ శైలిపై మాజీ క్రికెటర్ సంజయ్ మంజ్రేకర్ విమర్శలు చేశాడు. శుభ్‌మ‌న్ గిల్ చాలా డిఫెన్సివ్గా ఆడాడని చాలా మంది భావించారు. కానీ అతను బౌండరీలు కట్ చేయడం ద్వారా ఇంగ్లాండ్ను ట్రాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడని నేను అనుకున్నా. చివరికి వికెట్లు వస్తాయని ఆశించాని భారత మాజీ క్రికెటర్ సంజయ్ మంజ్రేకర్ జియో హాట్స్టార్ షోలో చెప్పాడు. మేఘావృత పరిస్థితుల్లో గిల్ ఎక్కువ మంది ఫీల్డర్లను బౌండరీల దగ్గర పెట్టి ఐదో రోజు ప్రారంభించాడు. కానీ విరాట్ కోహ్లీ లాంటి కెప్టెన్ ఎప్పుడూ ఇలా చేయలేదని మంజ్రేకర్ నమ్మాడు. దీంతో క్లోజ్ ఇన్ ఫీల్డర్ల నుంచి పెద్దగా ఒత్తిడి లేకుండా జట్టు తప్పించుకోగలుగుతుంది. శుభ్‌మ‌న్ గిల్ యువ కెప్టెన్ కాబట్టి విరాట్ కోహ్లీని పోలికగా తీసుకురావడాన్ని నేను అసహించుకుంటా. కానీ కోహ్లీ ఇంత రక్షణాత్మక ఫీల్డ్ ఉంచేవాడు కాదు. విరాట్ కోహ్లీ వంటి ఆటగాడి కంటే ఇది భిన్నంగా ఉంది. మాకు తగినంత పరుగులు ఉన్నాయి. టీకి ముందే ఇంగ్లాండ్ను అటాకింగ్ ఫీల్డ్తో విరాట్ ఆల్అౌట్ చేసేవాడే అని మంజ్రేకర్ పేర్కొన్నాడు. జస్ప్రీత్ బుమ్రా, మహ్మద్ షమి, ఇషాంత్ శర్మ వంటి బౌలర్లతో కోహ్లీకి ఉన్నంత బౌలింగ్ అటాక్ గిల్ వద్ద లేదని భారత మాజీ బ్యాట్స్మన్ మంజ్రేకర్ అంగీకరించాడు. గిల్కు ఇంగ్లాండ్తో సమానమైన సీమ్ అటాక్ లేదు. ఇంగ్లాండ్కు బుమ్రా లేనప్పటికీ ఎక్కువ ఆల్రౌండ్ ఆప్షన్లున్నాయి. జడేజాతో కూడా భారత రివర్స్ స్వీప్లను ముందుగానే అడ్డుకోవడం కంటే ప్రామాణిక ఫీల్డ్తో ఆరంభించాల్సిందని నేను భావించా. రక్షణాత్మకంగా వెళ్లడానికి ముందు మీరు దాడి చేసే ఉద్దేశంతో ప్రారంభించాలని కోరుకుంటారు అని మంజ్రేకర్ అన్నారు. డకెట్ భారీ century, Root, Crawley, Jamie Smith కీలక బ్యాటింగ్తో ఇంగ్లాండ్ ఐదు వికెట్లు మాత్రమే కోల్పోయి టార్గెట్ రీచ్ అయింది.